ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, పనివారిని నియమించుట, జనసంఖ్య చేయుట, ఈ రెండు విషయాలు ముఖ్యంగా మనం చూడొచ్చు. పనివారిని నియమించుట, జనసంఖ్య చేయుట. మొదటి నాలుగు వచనాలు మనం చూస్తే పనివారిని అధిపతులను నియమించుట మనం చూస్తాం. ప్రాకారములు కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను, గాయకులను, లేవీలను నియమించిన పిమ్మట నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. సారీ అండి, హనన్య నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు గలవాడు. అప్పుడు నెహెమ్యా వాళ్ళతో చెప్పింది ఏంటంటే, బాగుగా ప్రొద్దెక్కే వరకు యెరూషలేము యొక్క గుమ్మములు తలుపులు తీయకూడదు, మరియు జనులు దగ్గర నిలువబడి ఉండగా తలుపులు వేసి అడ్డగడియలు వాటికి వేయవలెను. ఇది కాక యెరూషలేము కాపురస్తులందరూ తమ తమ కావలి వంతులను బట్టి తమ ఇండ్లకు ఎదురుగా కాచుకొనుటకు కావలి నియమింపవలెనని చెప్పి తిని. అప్పటిలో ఆ పట్టణము మిగులు విశాలముగాను పెద్దదిగాను ఉండెను, గాని దానిలో జనులు కొద్దిగా ఉన్నారు, ఇండ్లు ఇంకా కట్టబడలేదు. పని పూర్తి కాగానే నెహెమ్యా దేవుని మందిరమందలి సేవ నిమిత్తము ద్వారపాలకులను, గాయకులను, లేవీయులను నియమించారు. తర్వాత అధికారులను నియమించారు. రెండవ వచనంలో ద్వారపాలకులు, గాయకులను గూర్చి దినవృత్తాంతముల మొదటి గ్రంథం తొమ్మిదో అధ్యాయం మనం చూస్తాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఇరవై ఏడవ వచనం చదువుదాం. వారు దేవుని మందిరమునకు కావలి కా కావలి వారు గనుక వారి కాపురములు దాని చుట్టూ ఉండెను. ప్రతి ఉదయమున మందిరపు వాకిండ్లను తెరుచు పని వారిదే. ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూస్తే ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి మనం చూస్తే, వంతుల ప్రకారముగా తమ తమ సహోదరులు సేవ చేయుటకు ద్వారపాలకులను నియమించారు. చిన్నలకేమి పెద్దలకేమి పితరుల ఇంటి వరుసను బట్టి ఒక్కొక్క ద్వారం యొద్ద కావలి కాయుటకు చీట్లు వేశారు. ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు అధ్యాయాల్లో దావీదు దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై మూడో అధ్యాయం నుంచి ఇరవై ఐదో అధ్యాయంలో దావీదు ముందుగా నియమించాడు. దాన్ని బట్టి ఇప్పుడు కూడా నెహెమ్యా వారిని నియమించాడు అని మనం చెప్పొచ్చు. లేవీయులను మోషే నియమించాడు. సంఖ్యాకాండం ఎనిమిదో అధ్యాయం చదివితే తెలుస్తుంది. ఇప్పుడు సంఘములో పరిచర్య చేసేవారిని నియమించిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం నుంచి, అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరం యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయననగా ఆయన భూమి క్రింద భాగములకు దిగినని అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. మనమందరము క్రీస్తు విశ్వ క్రీస్తు విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించాను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించారు. కాబట్టి ఈనాటి సంఘంలో పనిచేసే వారిని నియమించేది ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇంకా మనం చూస్తే అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు చదివితే, అంతియొకయలో ఉన్న సంఘములో బర్నబా, నీగేర్ అనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉన్నారు. వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను. అంతటి వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకయకు వచ్చి అక్కడ నుండి ఓడెక్కి కుప్రకు వెళ్ళిరి. కాబట్టి ఈనాడు సంఘములో పనిచేసే పనివారిని నియమించే పని ప్రభువైన యేసుక్రీస్తు వారిది, పరిశుద్ధాత్మునిది. దావీదు మోషేలు ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నారు. నెహెమ్యా పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నాడు. కాబట్టి ద్వారపాలకులు, గాయకులు, లేవీలు, అధికారులు సంఘములో ఉన్నటువంటి పని వారికి సాదృశ్యంగా ఉన్నారు.
ద్వారపాలకులు వీళ్ళ పని ఏంటంటే వీళ్ళ ద్వారమును తెరవాలి, మూయాలి. మన భాగంలోకి వస్తే మూడవ వచనంలో మనం చదువుతాం, బాగుగా ప్రొద్దెక్కే వరకు గుమ్మముల తలుపులు తీయకూడదు. జనులందరూ దగ్గర నిలబడినప్పుడు తలుపులు వేసి అడ్డగాడిల వాటికి వెయ్యాలి. ఇక్కడ ద్వారమును తెరుచుట, మూయుట. ఈ ద్వారపాలకులు సువార్తికులకు సూచనగా ఉన్నారు, సువార్తికులకు పోలికగా ఉన్నారు. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ప్రభు మొదట పేతురికి ఇచ్చారు. మత్తయి సువార్త మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తాం. ఆ తాళపు చెవులు యూదులు ప్రవేశించుటకు పేతురు పెంతుకోస్తు దినమును తెరిచాడు. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు మనం చూడొచ్చు. తర్వాత అన్యజనులు ప్రవేశించుటకు కొర్నేలి ఇంటి వారి మధ్య తెరిచాడు. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు చూడొచ్చు. లోకములో రెండు జనాంగాలు ఉన్నాయి. ఒకళ్ళు యూదులు, రెండవది అన్యులు. ఈ రెండు జనాంగముల మధ్య ద్వారము, సువార్త ద్వారము తెరవబడి ఉన్నది. అది కొనసాగుతూనే ఉన్నది. తర్వాత ప్రభువు తన శిష్యులందరికీ అధికారాన్ని ఇచ్చారు. వీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేసి వారికి బాప్తిస్మం ఇచ్చుచు ప్రభువు వారికి ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించెనో వాటన్నిటినీ వారికి బోధించుచు ఉండి ఇప్పటికీ ఈ సువార్త ప్రకటింపబడుతూనే ఉంది. ఆనాడే ప్రభు చెప్పారు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూస్తాం. పేతురు ద్వారా తెరవబడిన తరువాత ప్రభు శిష్యులు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించి శిష్యులుగా చేసి శిష్యులనుగా చేసి సంఘాలను సంఘమును స్థాపిస్తూ విస్తరిస్తూ వచ్చారు. అపొస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయంలో చదువుతాం మనం.
అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి మనం చూస్తే, వారు ఆ పట్టణములలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులనుగా చేసిన తరువాత లుస్త్రకును ఈకొనియకును అంతియొకయను తిరిగి వచ్చి శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేకమైన శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించెను. మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభునకు వారిని అప్పగించిరి. దావీదు కాలమున ద్వారపాలకులు నాలుగు వేల మంది నియమించబడ్డారు. దావీదు కాలమున ద్వారపాలకులు నాలుగు వేల మంది నియమించబడ్డారు. దినవృత్తాంతముల గ్రంథం మొదటి గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం మనం చూస్తే నాలుగు వేల మంది ద్వారపాలకులుగా నియమింపబడిరి. నాలుగు వేల మంది. నేటి దినాల్లో సువార్త ప్రకటించేవారు అధిక సంఖ్యలో ఉండాలి. సువార్త ప్రకటించుటలో చక్కని మాదిరి ఎవరో తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే చక్కని మాదిరి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రార్థించి సువార్త ప్రకటించారు. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం నుంచి మనం చదివితే, ఆయన పెందలకెడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. సీమోనును అతనితో కూడా ఉన్నవారును ఆయన వెదకుచు వెళ్ళి ఆయన కనుగొని, అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామములలోను నేను ప్రకటించినట్లు వెళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాను. కాబట్టి ఆయన ప్రార్థించారు, సువార్త ప్రకటించారు. ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సువార్త ప్రకటించారు అని మనం చూస్తున్నాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారము చేయుచుండగా.
కాబట్టి ప్రభు సువార్త ప్రకటించారు ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో. యోహాను సువార్త మూడో అధ్యాయంలో చూస్తే రాత్రి యందు నికోదేముతో మాట్లాడారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తే పగటి వేళ సమరయ స్త్రీతో మాట్లాడారు. తాను అలసిపోయి ఉన్నా సరే సువార్త ప్రకటించారు. అపొస్తలుడైన పౌలు గారు కూడా సువార్త ప్రకటించుటలో చక్కటి మాదిరి కనుపరిచారు. కన్నీళ్లు విడుస్తూ బహిరముగా బహిరంగముగా ఇంటింటా ప్రతి మనుషునికి మానక సువార్త చెప్పారు. అపొస్తలుల గారి ఇరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి చూస్తే తెలుస్తుంది. తన ప్రాణము కంటే సువార్త ప్రకటించుటయే ముఖ్యమని ఎంచుకున్నాడు పౌలు గారు. ఆత్మల సంపాదనయే చాలా ప్రాముఖ్యమైనదిగా, ఆత్మల సంపాదనయే గురిగా పనిచేశాడు. అనేకుల రక్షణ కొరకు శ్రమపడ్డారు శ్రమపడ్డారు. రోమపత్రికలు అంటారు కదా, రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చూస్తే, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదన ఉన్నాయి. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడటలేదు. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. పదవ అధ్యాయం రోమపత్రిక మొదటి వచనాన్ని చూస్తే, సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి. కాబట్టి ఆ దినాల్లో పౌలు ఆసియా, ఐరోపా ఈ రెండు ఖండాల్లో విగ్రహారధికుల మధ్య సువార్త ప్రకటించి అనేక సంఘములు స్థాపించారు. అది మొదలుకొని సంఘ చరిత్ర యందు సుప్రసిద్ధులైనటువంటి దైవజనులు ఎంతమందో విరివిగా సువార్త ప్రకటించారు. క్రిసోస్టమ్ అనేటువంటి ఒక భక్తుడు, అతనికి ఒక మంచి బిరుదుండేది, బంగారు నోరు కలిగిన వాడు అనేవారు అందరూ. ఆంబ్రోసు, ఆగస్టిసు, Luther, Calvin, Wesley, Whitefield, D L Moody, Charles G Finney, Charles Spurgeon, Billy Graham ఇలాంటి గొప్ప గొప్ప భక్తులందరూ కూడా దివ్యంగా సువార్త ప్రకటించి లక్షలాది ఆత్మలు సంపాదించి సంఘములను స్థాపించారు. నేటి సంఘము యొక్క ప్రాముఖ్యమైన పని ఏంటో తెలుసా? సువార్తను ప్రకటించుట. సువార్తను ప్రకటించుట. సువార్త సేవలో ప్రేరేపించేవాడు, నడిపించేవాడు పరిశుద్ధాత్ముడే. ఇంకా విస్తారమైనటువంటి సువార్త ప్రకటించవలసిన అవసరత ఈ దినాల్లో ఎంతో ఉంది. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణతో, నడిపింపుతో సువార్త లేని స్థలాల్లో సువార్త ప్రకటించి సంఘాలను స్థాపించుటకు అనేక మంది యువతులు, యువకులు ముందుకు రావాల్సిన అవసరత ఎంతో ఉంది. అనేకులను పంపవలసిన బాధ్యత సంఘాల మీద ఉంది. ఇలాగ ప్రభు కార్యాల్లో కొనసాగుట మనకెంతైనా ఆశీర్వాదకరం, మనకెంతైనా ఆశీర్వాదకరం. తర్వాత మనం చూస్తే గాయకులను నియమించారు. వీరు దేవుని మందిరంలో స్తుతిగానం చేసేవారు. వీరు కూడా దావీదు కాలంలో నాలుగు వేల మంది నియమించబడ్డారు. తర్వాత ప్రవీణులైన గాయకులు రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై ఐదు ఏడులో చదువుతాం. మందసమును యెరూషలేముకు తెచ్చే సమయంలో ఇశ్రాయేలుల దేవుడిని దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకు, వందించుటకు, స్తోత్రము చేయుటకు దావీదు వారిని నియమించాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదహారు నాలుగులో చదువుతాం. దావీదు కూడా ఇశ్రాయేలుల స్తోత్ర గీతములను మధురముగా గానం చేసిన గాయకుడని సమూయేలు రెండో గ్రంథం ఇరవై మూడు ఒకటిలో చదువుతాం. తొంభై రెండో కీర్తన మనం చదువుతాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను ప్రచురించుట మంచిది అని మనం చదువుతాం. క్రొత్త నిబంధనలో కూడా ఎఫెసీ పత్రిక, కొలసీ పత్రికల్లో పౌలు గారు చెప్పిన మాట ఏంటంటే, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ హెచ్చరించుచు మీ హృదయములందు ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు ఒకరికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అంటారు. కీర్తనల ద్వారా కూడా ఒకరికొకరు బోధలు చేయుట, బుద్ధి చెప్పుట, హెచ్చరించుట ఉంది. కీర్తనల ద్వారా దేవుని వాక్యం ప్రచురించుట కూడా జరుగుతుంది. ప్రభువును గూర్చి కొంతమంది కీర్తనలు పాడుతూ ఉంటే ఆ పాటలు విని పశ్చాత్తాపపడి రక్షింపబడిన వారు అనేకులు ఉన్నారని చరిత్ర మనకు చెబుతుంది. మహాభక్తుడైనటువంటి డిఎల్ మూడీ గారట తాను నడిపించినటువంటి మహాసభల్లో ఒక మంచి గాయకుడు, పాటలు పాడేవాడు కావాలని ప్రార్థన చేశాడట ఆయన. తుదకు ఒక మంచి గాయకుడిని, యవ్వనుణ్ణి ఆయన ఆయనకు చూపించాడు దేవుడు. అతని పేరు శాంకి అంటారు. మూడీ గారు మహాభక్తుడు. ప్రసంగించినప్పుడు ఎంతోమంది పశ్చాత్తాప్తులై ప్రభువుని నమ్మారు. అలా నమ్మేవారు. శాంకి కూడా ప్రభువుని గూర్చి పాడినప్పుడు అనేకులు పరితపించి ప్రభువుని నమ్మేవారట. అందుచేత అమెరికాలో దేవుని ప్రజలు ఈ ఇద్దరి దాసుల మీద ఒక సామెత పుట్టించారు. Moody preach the gospel, Sankey sang the gospel అని. అంటే మూడీ సువార్తను ప్రకటిస్తాడు, శాంకీ సువార్తను పాడతాడు అని. కాబట్టి మనం నోరు తెరిచి ప్రభుకు స్తుతిగానం చేసి ఆయన మహింపరచాలి. ఈనాడు కూడా మీటింగుల్లో ప్రజలను వాక్యమునకు సిద్ధపరచడానికి మధుర గానము చేయగలిగిన కృపావరం కలిగినటువంటి గాయకులను ఎంతోమందిని దేవుడు మనకి ఇచ్చాడు. అనేక మంది మధురమైన గాయకులను చూస్తున్నాం. వారి ద్వారా ప్రభునామం మహింపరచబడతా ఉంది. అలాంటి వారిని వాడుకుంటూ ప్రభు కార్యాల్లో మనం ముందుకు కొనసాగాలి. ఇక చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.